Audio Jungle.
యాజమాన్యం రైతులందరికీ రైతులందరికీ యాజమాన్యం యాజమాన్యం రైతులందరికీ రైతులు
వచ్చినాము, లోపల పోయి మాట్లాడి స్పందిస్తలేరు.
వాళ్ళు స్పందిస్తలేరు. వీడికి పదిహేను రోజులే పంట నష్ట పరిహారం.
నేను నారాయణపూర్ సర్పంచ్ భర్త ఝాన్సీ బందేయను. మేము ఇక్కడ గత కొన్ని ఏండ్ల నుంచి ఈ కంపెనీ భూదాన్ భూమి భూదాన్ భూమిలో స్థాపించడం జరిగింది. అయినా లచ్చిందేపల్లికి, రాఘవపూర్కు, మల్కాపూర్కు పొల్యూషన్ పైసలు ఇస్తున్నారు. మాకు ఎన్ని ఏండ్ల నుంచి అప్పటి నుంచి కొట్లాడుతుంటే కూడా ఈ కంపెనీ చుట్టూ ఉన్న ఒక పది మందికి ఇరవై మందికి ఇచ్చి చేతులు ఎత్తేస్తున్నారు. ఎన్నిసార్లు ఎన్నిసార్లు అయిన తిప్పలవాడి బరసెట్తో కానీ పెద్ద పెద్ద లీడర్లతో కూడా చెప్పించిన అసలు మమ్మల్ని పట్టించుకునే నాదులు లేకుండా పోయాడు. మేము ఎన్నిసార్లు వచ్చినా ఇక్కడికి వస్తే పోలీసు వాళ్ళు వచ్చి వాళ్ళని దుబ్బేసి మీరు మాట్లాడుకోవాలి, లోపలింట్లో మాట్లాడుకోవాలి, ఇట్లా కాదు, రోడ్డు మీదకి వస్తే మమ్మల్ని అంతా బెదిరియడము, అంత చిందరవందరం చేసి ఎల్లగొట్టడము అట్లా. కానీ ఇప్పుడు కూడా మొన్న మేము వేరే సార్తో మాట్లాడిపించి మాట్లాడిపిస్తే సరే మేము కూర్చొని మాట్లాడతాము, ఎంతవరకు ఇవ్వాలో ఆలోచన చేసి మొత్తం ఎంక్వైరీ చేసి ఊరు వరకు ఇవ్వాలన్నా ఎంతవరకు ఇవ్వాలన్నా ఎంక్వైరీ చేసి పైసలు ఇస్తాము, అంతవరకు ఓపిక పట్టుండంటే మొన్న సంక్రాంతి పండుగ వరకు ఓపిక పట్టినాము. ఇవాళ పిలిపించారు, ఆల్రెడీ పిలిపించి మళ్ళీ అదే మొదటి కథ, ఏడున్న గొంగడు ఏడున్నట్టే ఇయ్యము. పోయినసారి ఎంతమందికి ఇచ్చినామో అంతమందికి ఇస్తాము, ఇక ముందు ఇయ్యము. ఏమైనా ఉంటే వచ్చేసారి ఆలోచన చేసి ఇంకా పెంచాలనా ఇయ్యాలనా వద్దా అనేది ఆలోచన చేస్తాము. మేము ఆల్రెడీ పొగది ఫిల్టర్లు వేసుకున్నాము, మీ వరకు పొగ రాదు, మీకు ఇవ్వాల్సిన అవసరం లేదని కడకడకు చెప్పేస్తున్నాడు. అట్లా కాదు, మేము ఊరందరికీ పొగ వస్తున్నది, మీరు ఎంక్వైరీ చేయండి, ఎంక్వైరీ చేసి మాకు పొగ పైసలు ఇవ్వండి, పంట నష్టం జరిగితేనే ఇవ్వండి, లేకపోతే వద్దు, మాకు అవసరం లేదు అని అంటున్నాము. ఇదే లచ్చిందేపల్లికి ఇదే లచ్చిందేపల్లికి శివరెడ్డిపల్లి గేటు కాడ నూట అరవై సర్వే నెంబర్ ఉన్నది, అంతవరకు ఇస్తున్నారు నాలుగు కిలోమీటర్ల వరకు. మాకు మాత్రం ఈ కూడా వాగు ఒక హాఫ్ కిలోమీటర్ వరకు కూడా ఇస్తలేరు. మేము మాకు అసలు తూర్పుకు పడమరకి గాలి ఎక్కువ వస్తుంటుంది, మాకు ఊరి వరకు వస్తున్నది, మా ఊరి వరకు పైసలు ఇవ్వండి అని చెప్పి రెండు మూడు సంవత్సరాలు తిప్పల పడుతున్నా ఒక పది ఇరవై మందికి ఇచ్చేస్తున్నారు, చేతులు దులిపేసుకుంటున్నారు. ఎన్ని ప్రయత్నాలు చేసినా ఎవరు పట్టించుకుంటలేరు. కాబట్టి అందుకోసం ఇలా ఇక్కడ కూర్చోవడం జరిగింది. రైతులందరూ పెద్ద ఎత్తున వచ్చినాం, ఇక్కడ వచ్చి ధర్నా చేస్తున్నాం. ఇక ముందు ఆ సేటు రావాలే కూర్చోవాలనే ఉద్దేశంతోనే, ఏదో ఒకటి తెగాలనే ఉద్దేశంతోనే కూర్చున్నాం ఇక్కడ.
నారాయణపూర్ గ్రామస్తులు రైతుల తరపున వేడుకునేది ఏంటంటే, కంపెనీ స్థాపించింది నారాయణపూర్ గ్రామం లోపల, నారాయణపూర్ గ్రామం లోపల స్థాపించారు. స్థాపించి ఒక గత పదిహేను సంవత్సరాలు గడుస్తున్నది. ఈ పొల్యూషన్ తోటి రైతులకు మా నారాయణపూర్ గ్రామానికి తీవ్ర పంట నష్ట ఆరు సర్వే నెంబర్లను పెట్టేసి ఆ ఆరు సర్వే నెంబర్లకే నష్టపరిహారం కడుతు కట్టిస్తున్నారు. మాది మూడు కిలోమీటర్ల దూరంలో ఉన్నది. రైతులకు నష్టపరిహారం ఇస్తలేరు. పొల్యూషన్ వచ్చి తీవ్ర నష్టం జరుగుతున్నది. అది అదే లక్ష్మీదేపల్లికి శివరెడ్డిపల్లి గ్రామ పరిసర ప్రాంతాలకు అందరికీ నష్టపరిహారం కట్టించారు. ఎవరో పెద్ద మేధావులు ఎవరైనా పెద్ద లీడర్స్ చెప్తే మాత్రం వాళ్ళందరికీ పైరవకారులకు పైసలు ఇస్తున్నారు. మా నారాయణపూర్ గ్రామస్తులకు మాత్రం పట్టించుకుంటలేరు. స్థాపించిందేమో మా నారాయణపూర్ గ్రామంలో, మా రైతులకు మాత్రం మేలు జరుగుతలేదు. నష్టపరిహారం వెంటనే చెల్లించాలని చెప్పేసి కంపెనీ యాజమాన్యాన్ని మేము కోరుతున్నాం, డిమాండ్ చేస్తున్నాం రైతుల తరఫున.